సృష్టిని ప్రారంభించిన బ్రహ్మదేవుడికి అంతా శూన్యంగా చీకటిగా కనిపించింది. ఎలా ముందుకు వెళ్లాలో, జీవాన్ని ఎలా సృష్టించాలో తెలియక ఆయన అయోమయంలో పడిపోయాడు. ఆయన అలా ఆలోచిస్తుండగా తపః తపః తపస్సు చేయి అనే ఒక దివ్యమైన వాణి ఆకాశం నుండి వినిపించింది. ఆ వాణిని అనుసరించి బ్రహ్మ కళ్ళు మూసుకుని తపస్సు చేయడం ప్రారంభించాడు. బ్రహ్మవేల సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చిన శ్రీమహావిష్ణువు తన శంకుచక్ర గదలతో ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవా, సృష్టికి మూలం జ్ఞానం. ఆ జ్ఞానానికి ఆధారం మంత్రం. నీకు సకల మంత్రాలకే రాజైన గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను అని విష్ణువు చెప్పాడు. విష్ణువు ఉపదేశించిన ఇరవై నాలుగు అక్షరాల గాయత్రీ మంత్రాన్ని బ్రహ్మ ఎంతో శ్రద్ధగా భక్తితో జపించటం మొదలుపెట్టాడు. ఆయన పెదవుల నుండి మంత్రం ఒక దివ్యమైన సంగీతంలా ప్రవహించింది. ఆయన జపిస్తుండగా ఆ మంత్రశక్తి నుండి ఒక ప్రకాశవంతమైన దివ్యమైన తేజస్సు వెలువడటం ప్రారంభించింది. ఆ కాంతి వేల సూర్యుల కన్నా ప్రకాశవంతంగా ఉంది. ఆ తేజస్సు క్రమంగా ఒక దేవతామూర్తిగా రూపుదిద్దుకుంది. ఆమె శ్రీ గాయత్రీదేవి. ఆమె ఐదు ముఖాలతో, పది చేతులతో సకల వేదాలను, ఆయుధాలను ధరించి దర్శనమిచ్చింది. ఆమె తన కరుణాదృష్టితో బ్రహ్మను చూసి, నీకు సృష్టికార్యంపై పూర్తి జ్ఞానం కలుగుతుంది అని ఆశీర్వదించింది. ఆమె అనుగ్రహంతో బ్రహ్మదేవుడికి సృష్టిపై ఉన్న సందేహాలన్నీ తొలగిపోయాయి. అప్పటినుండి బ్రహ్మ గాయత్రీదేవి సహాయంతో ఈ అద్భుతమైన విశ్వాన్ని నిర్విఘ్నంగా సృష్టించడం కొనసాగించాడు. గ్రహాలు, నక్షత్రాలు, జీవరాశులు ఆయన సృష్టి నుండి ఉద్భవించాయి. గాయత్రీదేవి సూర్యునిలో ఉండే తేజస్సుకు అధిదేవత. ఆమెను పూజిస్తే సూర్యుడు చీకటిని పారద్రోలినట్లు మన బుద్ధిలోని అజ్ఞానమనే చీకటి తొలగిపోయి జ్ఞానమనే వెలుగు ప్రసరిస్తుంది. అందుకే ఈ తల్లిని వేదమాత అని కీర్తిస్తారు.